హలో, అందరికీ నమస్కారం. మా మంగళగిరి చూడండి, బ్యాక్ కెమెరాతో చూపిస్తున్నాను. పూర్తిగా మంగళగిరి నగరం మొత్తం మంచుతో కప్పబడిపోయింది. సమయం ఇప్పుడు ఆరు నలభై అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది టెస్ట్ కోసం లైవ్ చేస్తున్నాను. లైవ్ ఎలా చేయాలి ఏంటి అనేది నేను కూడా కొంచెం తెలుసుకోవడానికి ఒక ప్రయోగం. దానికి ఒక సమయం, ఒక సందర్భం కావాలి కాబట్టి మంచు బాగా ఉందని వీడియో చేస్తున్నాను ఇట్లా లైవ్లో. ఇక్కడ చూడండి, పెద్ద లారీ వస్తుంది. ఏమి స్లోగా వెళ్తున్నాయి వాహనాలు. మనకు మొబైల్ ఫోన్లో వెలుతురు కనిపిస్తుంది కానీ విడిగా చీకటిగా ఉంది. సంక్రాంతి భోగి రోజు, నిన్న లేదు ఇంత మంచు. ఈరోజు భోగి పంట, ఈరోజు భోగి పండుగ. భోగి పండుగకి మంచిగా మంచుతో స్వాగతం చెప్తుంది. ఇక ఇక్కడ చూస్తే మంగళగిరి పానకాల స్వామి గుడి ఉన్న కొండ ఏమీ కనిపించట్లేదు. అట్లాగే నరసింహస్వామి గాలిగోపురం కూడా కనిపిస్తుంది. జనరల్గా అయితే అసలు ఏమీ కనిపించట్లా. అంత పెద్ద కొండ కూడా కనిపించట్లేదు అంటే ఇంకేం కనిపిస్తుంది?
రోజు ఇక్కడ పక్షులు ఉంటాయి, చాలా బాగా. ఇవాళ పక్షులు రాలేదు ఇంకా. పక్షులు చక్కగా తిరుగుతూ ఉంటాయి. మంచు ఉందని రాలేదేమో. అదిగో చూడండి, బస్సు మంచి ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. బెంగళూరు నుంచి, తిరుపతి నుంచి వచ్చే అన్నిటి నుంచి విజయవాడ వెళ్తాయి. ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నది తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంకి, జనసేన పార్టీ ప్రధాన కార్యాలయంకి మధ్యన. ఈ రెండు పార్టీ కార్యాలయాలకి మధ్యన నాలుగు కిలోమీటర్లు సుమారుగా ఉంటుంది గ్యాపు. ఆ మధ్యనే మా అపార్ట్మెంటు హైవే మీద. ఈ విజయవాడ వచ్చి బెంగళూరు నుంచి, తిరుపతి నుంచి, మద్రాసు నుంచి విజయవాడ వచ్చే బస్సులు మొత్తం మార్నింగ్ ఈ టైంలో ఇక ఫుల్గా వస్తూ ఉంటాయి. ఇటు నుంచి వెళ్ళి విజయవాడలో దించేస్తాయి. అలాగే మిత్రులు, బంధువులు, మన యూట్యూబ్ ఫ్యామిలీ సబ్స్క్రైబర్లు కానీ అందరికీ, కామెంట్ చేస్తున్న వాళ్ళు, మమ్మల్ని ప్రోత్సహిస్తున్న అందరికీ మరోసారి సంక్రాంతి భోగి శుభాకాంక్షలు చెప్తున్నాను. అలాగే సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు కూడా. అందరూ ఇలాగే మా ఛానల్ని ఆదరించాలి, ఇలాగే మా ఛానల్ని ఆదరించాలి అందరూ. మా Prabhakar two point zero channel కానీ, అట్లాగే మా ప్రవీణ్ ట్రావెలర్ ఛానల్ని, రెండు ఛానల్లో కూడా అప్పుడప్పుడు ఇట్లా లైవ్లు వీడియోలు పెడుతూ ఉంటాము. అందరికీ నమస్కారము, గుడ్ బై అండి. బ్యాక్ కెమెరాతో కొద్దిసేపు చూపించి తర్వాత.
ఏంది బస్సులు ఇట్లా బెంగళూరు నుంచి ఇంకా వస్తాయి. పండక్కి నిన్న మొన్న వచ్చేసి ఉంటాయి బస్సులు. కొద్దిసేపు ఆగితే డబుల్ డెక్కర్ బస్సులు అన్ని బస్సులు వస్తూ ఉంటాయి. Thank you friends. మిత్రులందరికీ మరోసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ లైవ్ని క్లోజ్ చేస్తున్నాను. Thank you.